అండి, welcome to our channel Bhimavaram రుచులు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చి బొచ్చు చేప తెచ్చారండి. పెద్దదండి చేప అది. దాంతో ఇగురు పెడుతున్నాను. చూసారు కదా ఎంత ఉందో ముక్క, పెద్ద చేప అండి ఇది. ఇప్పుడు దీంతో ఇగురు కర్రీ చేస్తున్నాను. చూపిస్తానండి ఎలా చేయాలో. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక 4 ఉల్లిపాయలండి మీడియం సైజు మసాలా చేసుకున్నాను, మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చి నాటు పెట్టుకున్నాను. ఇదిగో నాటు పెట్టాను ఇలాగా. ఇది దీంట్లో వేసుకుందాం. ఇది చూడండి, అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు, 2 ఇలాచి, అంతే, ఇంకేమీ వేయలేదండి దీంట్లో. ఇది మసాలా చేసుకున్నాను, ఇది దీంట్లో వేసేస్తున్నాను. ఇదిగోండి చిన్న టమాటా సన్నగా కోసి వేస్తున్నాను. టమాటా అయితే ఆప్షన్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే ప్రతి కర్రీలో చిన్న ముక్కైనా వేస్తాను, వేస్తేనే నాకు మంచిగా అనిపిస్తుంది. వేసాను కదా. పసుపు అండి, కారం పెద్ద స్పూన్తో అయితే 3 స్పూన్లు సరిపోద్దండి. రుచికి సరిపడ్డ ఉప్పు, ఆయిల్ అండి, పెద్ద స్పూన్తో 3 స్పూన్లు ఆయిల్ వేసాను. కొత్తిమీర చేపల కూరలో కంపల్సరీ ఉండాలి. ఇది ఎక్కువ వేసుకోవాలండి, వేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. మసాలా మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇలాగా కలిపేసుకుని ఇప్పుడు దీంట్లో చేప ముక్కలు వేసేసుకుందామండి. ఇదిగోండి వేస్తున్నాను ఒక ముక్క. ఇదిగోండి ముక్కలన్నీ మసాలా పట్టిలాగా ఒకసారి కలిపేసుకోవచ్చు. అది చేపల కర్రీకి ఎడల్పు దాకుంటేనే కర్రీ బాగుంటుంది. అది కొంచెం మందంగా ఉండాలి, లేకపోతే అడుగు అంటిపోతుంది. వేసేసాను. ఇప్పుడు ముక్కలు పేర్చుకోవాలి ఇలాగా. ఇదిగోండి దీంట్లో మనం ఇగురు కర్రీ కదా ఇది, దీంట్లో పులుపు అయితే వేయను. దీంట్లో కొద్దిగా వాటర్ పోసుకోవాలి, ఎక్కువ పోయకూడదు. ఇలా తీసుకున్నాక ఇప్పుడు ఇలాగా సరి చేసుకోవాలి, ఎందుకంటే కింద మసాలా ఉంటుంది కదా, మసాలా ఈ ముక్కలు కలిసేలాగా ఒకసారి ఇలాగా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇది మళ్ళీ కొద్దిగా కారం వేస్తాను, మీకు అందరికీ తెలిసిందే కదా. ఈ కారం ఇలా వేయటం మూలని కర్రీ బాగుంటుంది, కలర్ఫుల్గా వస్తుంది, టేస్ట్గా ఉంటుంది, చూడటానికి కూడా కంటికి ఇంపుగా కనిపిస్తుందండి. ఇలాగా మళ్ళీ చిన్న స్పూన్తో 3 స్పూన్లు వేసాను. ఇప్పుడు దీని మీద మళ్ళీ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీని పని అయితే పూర్తయిపోయింది. మనం ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. ఇది మూత పెట్టేసి ఇలా మూత పెట్టుకొని ఉడికేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి కర్రీ రెడీ అయిపోయింది. ఉప్పు అవి సమానంగా ఉన్నాయండి. బాగుంది కర్రీ అయితే, చాలా బాగా కుదిరింది. ఇలా ముదురు చేప కదా, దాని వలన బాగా కుదిరింది. కొత్తిమీర వేస్తున్నాను.
మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇంకా చూడండి, స్పైసీ స్పైసీ భీమవరం బొచ్చ చేప ఇగురు రెడీ అయిపోయింది. చూసారు కదా ఎలా ఉందో, నేను ఎలా చేశానో అదే ప్రాసెస్తో మీరు కూడా చేసుకుంటే చాలా tastyga వస్తుందండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ మీ వరకు వస్తుంది. మరిన్ని మంచి రెసిపీలతోనండి మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.